హాల్లో బామ్మ, శాన్వి కొడుకు, అలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ కూర్చుని ఉంటారనమాట. అప్పుడే పల్లవి వస్తుంది చరణ్ వాళ్ళ ఇంటికి. ఇక అప్పుడు బామ్మ, ఏంటమ్మా పల్లవి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను వచ్చింది మీకోసం కాదు, మీ అమ్మాయి శాన్వి కోసం అని చెప్పి అంటూ ఉంటే ఇక షాక్గా బామ్మ చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చరణ్ వచ్చి మాతో నీకేం పని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సుమలత కూడా వస్తుందన్నమాట. ఏంటి అసలు మా ఇంటికి ఎందుకు వచ్చావు, నువ్వు మా ఇంటికి రావాల్సిన అవసరం ఏమాత్రం లేదు, పో బయటికి అని చెప్పి సుమలత అలా గట్టి గట్టిగా పల్లవి మీద అరుస్తూ ఉంటే అప్పుడు పల్లవి, నాకేమి మీ ఇంటికి రావడం సరదా ఏం కాదు, మీతో ఏమి చుట్టరికం కలుపుకోవడానికి కూడా ఏమీ రాలేదు, నేను వచ్చింది మీ కూతురు శాన్విని పోలీసులకు పట్టించడానికి అని చెప్పి అలా అనగానే ఇక చరణ్ అటు బామ్మ అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయినా నా కూతురు ఏం చేసిందని పోలీసులకు పట్టించడానికి అని చెప్పి అడుగుతుంది సుమలత. నేను పోలీసులతో సహా వచ్చాను మీ ఇంటికి శాన్విని అరెస్ట్ చేయించడానికి అనగానే ఇక చరణ్ అసలు ఏమైంది పల్లవి అని చెప్పి అడుగుతాడు. ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, మా అమ్మ గుండమ్మ గారిని యాక్సిడెంట్ చేసి చంపాలని చూసింది మీ అక్క శాన్వి, అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ప్రూఫ్తో సహా మీ అక్క దొరికిపోయింది అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక ఆల్రెడీ రూమ్లో ఉంటుందన్నమాట శాన్వి. ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక చాలా భయం భయంగా కూర్చుని ఉంటుందన్నమాట రూమ్లో ఏమవుతుందా అని చెప్పి. మరోపక్క ఇటు సుమలత వాళ్ళ ఇంటికి పోలీసులు కూడా వస్తారనమాట. పోలీసులు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక శాన్వియే గుండమ్మని యాక్సిడెంట్ చేసిందా అని చెప్పి చాలా షాకింగ్గా చరణ్ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అయితే సుమలతకు ఆల్రెడీ తెలుసు కదా, ఇక తను ఎలా తన కూతుర్ని కాపాడాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి అయితే చాలా కోపంగా ఉంటుందన్నమాట శాన్వి మీద. మరి అరెస్ట్ చేయిస్తుందా ఏంటి, చరణ్ ఏమన్నా మరి రిక్వెస్ట్ చేస్తాడా లేకపోతే ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.